Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? రెగ్యులర్గా ఎప్పుడు చేసుకునే chicken కాకుండా బాదం గ్రేవీ చికెన్ ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడు గ్రేవీ చికెన్ లేదంటే చికెన్ ఫ్రై ఇట్లానే చేసుకుంటాం కదా, సో ఇట్లా ఒకసారి ట్రై చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే దీనికోసమని నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దీన్ని నీట్గా క్లీన్ చేసుకుని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలోకి చిక్కటి పెరుగు అనేది వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు పెరుగు వేసుకున్నాము. ఇందులోనే కాశ్మీరీ రెడ్ చిల్లీ అనేది వేసుకోవాలి. ఇందులో నార్మల్ చిల్లీ పౌడర్ అనేది యూజ్ చేయటం లేదు మనము, అండ్ కాశ్మీరీ మాత్రమే యూజ్ చేస్తున్నాము. ఇందులోనే ఇంకా తగినంత ఉప్పు వేసుకోవాలి. And jeera powder, chicken masala powder లైట్గా పడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, పడని వాళ్ళు తగ్గించేసుకోండి. అండ్ ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్. ఇవన్నీ కూడా నీట్గా మిక్స్ చేసేసి అండ్ ఇందులోనే లెమన్ జ్యూస్ కూడా పిండుకోవాలి. లెమన్ హాఫ్ చెక్క. ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసేసిన తర్వాత చికెన్ కూడా ఇందులో వేసేసుకొని మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇంకా చికెన్ కూడా వేసేసి ఈ ముక్కకి మంచిగా ఈ గ్రేవీ అంతా కూడా పట్టేలా ఇలా హ్యాండ్తో బాగా మిక్స్ చేసేసి దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని బాదము ఒక 20 వరకు తీసుకోవాలి. చిన్నది చెక్క తీసుకోవాలి బిర్యానీది. అండ్ లవంగా మొగ్గలు ఒక 3, అండ్ జాజికాయ చిన్నది, జాపత్రి లైట్గా, అండ్ మిరియాలు, ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఫ్రై చేసి తీసుకున్న బాదంని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకుని ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను రెడ్ చిల్లీ ఎందుకు వేయలేదు అంటే మాత్రం కారం ఎందుకు వేయలేదంటే నేను ఇలా పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి మనకి కారం అంతగా అవసరం లేదనమాట. కాశ్మీరీ రెడ్ చిల్లీ మాత్రమే తీసుకున్నాను కారము. అండ్ ఇప్పుడు మనం కారము అనేది బ్యాలెన్స్ చేయడం మొత్తం కూడా ఈ పచ్చిమిర్చి వల్లే వస్తుంది. సో ఇంకా ఫైన్గా పేస్ట్ కొట్టుకోవాలి, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదు కొంతమందికి నచ్చదు. నాకు తెలిసి ఇక్కడ మా ఊర్లో అయితే చాలామందికి నచ్చదు. సో అలా చాలామంది ఉంటారు కదా, వాళ్ళు అయితే వేసుకోవసరం లేదు, ఇంకా ఆయిలే వేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేసుకోవాలి, తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. సో కరెక్ట్ టైంకి కరెంట్ అయితే తీసేసాడు. సో ఇంకా ఆయిల్ అంతా కూడా బాగా మరగనివ్వాలి. మరిగినాక సన్నగా తరిగించుకున్న ఆనియన్స్ ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. వేసి ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి మంచిగా.
చూసారుగా friends, onions golden brown colour వచ్చాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇంకా chicken కూడా వేసేసేయాలి. లేదు ఈ చికెన్లోనైనా వేసుకోవచ్చు, నేను ముందు వేయలేదు కదా, ఇప్పుడు ఆనియన్స్లో వేసేసాను. ఇంకా chicken కూడా వేసుకొని కొద్దిసేపు ఇలానే కుక్ అవ్వాలన్నమాట. chicken ఇలా మిక్స్ చేస్తూ కుక్ అవ్వనివ్వాలి. అండ్ కొద్దిసేపు మూత పెట్టేస్తే కొద్దిసేపు అనేది మనకి మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టి మంచిగా గ్రేవీ అనేది దిగుతుంది. సో ఇంకా కొద్దిసేపు మూత అనేది పెడదాం. ఇంకా chicken ఒకసారి చూద్దాం. మూత తీసేసి చూసారుగా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది. ఇంకా ఇట్లా ఉండేటప్పుడు మనం బాదం పేస్ట్ అనేది వేసేసుకోవాలి. మొత్తం కూడా బాదం పేస్ట్ వేసేసేయాలి. బాదం పేస్ట్ వేసేసినాక మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. బాదం కదా, అడుగు తొందరగా పడుతుంది. అండ్ ఇందులో ఉప్పు చాలకపోతే ఉప్పు మళ్ళీ వేసుకోండి. నేను 2 టైమ్స్ వేసాను కదా, ఆనియన్స్లో వేసాను అండ్ చికెన్లో వేసాను కదా, సో చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా కొద్దిసేపు ఈ బాదం కూడా చికెన్కి మంచిగా పట్టేలా ఉడకనివ్వాలి. కొద్దిసేపు అయితే మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇంకా కొద్దిసేపు బాదంలో chicken అంతా కూడా కుక్ అయిన తర్వాత ఆయిల్ చూసారుగా ఎలా వస్తుందో. ఇట్లాంటప్పుడు మనం పావు లీటర్ వాటర్ అనేది వేసుకోవాలి. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ఎప్పుడు చేసి పెట్టకపోతే ఒక్కసారి ట్రై చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేదే కాకుండా ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మనకి ఏ ఐటెం చేసినప్పుడైనా సరే క్లారిటీగా అర్థమయ్యి నీట్గా వస్తుంది మనకి ఆ ఐటెం అనేది. సో ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి దగ్గరగా వచ్చేంత వరకు. ఇంకా మన chicken చూద్దాం. బాదం గ్రేవీ చికెన్ రెడీ అయింది. ఇంక ఇందులోనే కసూరి మేతి కొద్దిగా వేసుకుని ఒకసారి మిక్స్ చేద్దాం. చూసారా గ్రేవీ ఎలా వచ్చిందో, ఎక్సలెంట్గా ఉంది కదా. అండ్ స్మెల్ కూడా అద్దిరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, మన బాదం గ్రేవీ చికెన్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎక్సలెంట్గా ఉంటుంది. రోటీలోకి అయితే సూపర్ కాంబినేషన్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. పైన కొద్దిగా బాదంతో గార్నిష్ చేసుకోండి, కొత్తిమీర బాదంతో సూపర్ ఉంటుంది.
అండ్ ఇలా తింటే హంస వాహనం ఎక్కి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే అంత ఆనందంగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.